హలో అండి, ఈరోజు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ టాప్ అండి. ఇది చుడీదార్ టాప్. ఆల్రెడీ గీత గీసున్నది కదా, మొత్తం గీత గీయించేసుకోవచ్చు టైలర్ చేత. నాకు టైలరింగ్ తెలుసు కాబట్టి నేనే గీసేసుకున్నానండి. ముందు గీత గీయించుకున్నాక అప్పుడు డిజైన్ మనం వేసుకోవాలి. ఇదిగోండి, పేపర్ మీద నేను వేసుకున్నాను కదా డిజైన్, అది ఇలాగా carbon paper, yellow colour carbon paper తీసుకున్నానండి. ఎందుకంటే డిజైన్ లైట్గా కనిపించాలి, మరీ డార్క్గా కనిపించకూడదు. అలా ఆ క్రాస్లో వేసాను అనమాట. మళ్ళీ ఇంకొకటి కూడా అలాగే అదే క్రాస్లోని అలా వేసుకెళ్ళిపోవడమేనండి. ఆ ఒక్క డిజైన్ని అలా లైన్గా వరుసగా వేసేసుకోవచ్చు. అలా వేసేసుకున్నాక దానికి పెయింటింగ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా ఎలా ఉందో డిజైన్, లైట్గా ఉంటుందండి, మీకు అంత క్లియర్గా కనిపించదు కానీ బాగుంటుంది. మీకు క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తాను కదా ఇప్పుడు. ఇదిగోండి, ఆ డిజైన్కి ఇలాగ ఫ్రేమ్ డిజైన్ దగ్గర ఫ్రేమ్ పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మీకు కనిపిస్తుంది కదా లైట్గా డిజైన్, దాని మీద ఫ్రేమ్ ఇలా ఫిక్స్ చేసుకొని అప్పుడు పెయింటింగ్ వేసుకోవాలి. ఎప్పుడైనా పెయింటింగ్ కండి ఫ్రీ హ్యాండ్ అయితేనే చాలా లుక్ ఇంకా బాగుంటుంది. ఏంటంటే మీరు ఇలాగా థిక్ బార్డర్ గీసేసి లోపల పామేసి అలా చేసామనుకోండి, అది ఎవరైనా చేయగలరు. కానీ ఏదైనా ఫ్రీ హ్యాండ్ షేడ్స్ ఇస్తేనే అందం అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇలాగా ఆర్టిస్టులు ఉంటారు, ఏంటి అందులో గొప్పతనం అనుకుంటాం, కానీ జాగ్రత్తగా గమనిస్తా ఫ్రీ హ్యాండ్ తోటి చాలా క్రియేటివిటీ అందులో కనిపిస్తుంది అన్నమాట. అలాగా మనం ఎక్కువ ఇలా ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ చేయడమే నేర్చుకోవడం చాలా బెటర్ అన్నమాట. ఇది జస్ట్ ఏంటంటే ఇది బ్యాక్గ్రౌండ్ ఎప్పుడైతే డార్క్ ఉన్నదో, క్లాత్ డార్క్ ఉంది కాబట్టి ఆ ఫస్ట్ బార్డర్ అంటే బయటికి వచ్చేది ఇలా లైట్ కలర్ వేసుకోవాలన్నమాట. నేనైతే వైట్ వేస్తున్నాను, వైట్ స్ట్రోక్స్ ఇచ్చేసాను. స్ట్రోక్స్ ఇచ్చేసాక లోపలికి కొంచెం డార్క్ ఏదైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ బ్లూ స్ట్రోక్స్ ఇచ్చాను. అంటే రాణి కలరు, రెడ్ కలర్ ఇవన్నీ నప్పవు, ఎందుకంటే ఆల్రెడీ రెడ్ కలర్ కదా, ఇంకా అంతా అలాగే అయిపోతుంది. అందువలన కొంచెం డిఫరెంట్ కలర్ తీసుకుంటే చాలా బెటర్ అనమాట. అందుకని చెప్పేసి ఈ విధమైన బ్లూ కలర్ తీసుకున్నాను, ఆనంద బ్లూ. ఆనంద బ్లూ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టము. ఆ కలర్ ఎక్కడైనా చిన్నదైనా వాడకపోతే నాకు అసలు అవ్వదు, నాకు అంత ఇష్టం అనమాట. ఖచ్చితంగా వాడే ప్రయత్నం చేస్తా. అది చూడడానికి కూడా నిజంగా హ్యాపీనెస్ని ఇచ్చినట్టే ఉంటుంది. చూడండి, లోపల సర్కిల్ ఉంది కదా, అక్కడ చిన్న ఎల్లో పెట్టేస్తున్నాను అనమాట, ఎల్లో పెయింట్. నెక్స్ట్ ఏంటంటే ఆకులకండి. ఆకులకి బార్డర్ నేను ఏంటంటే చేస్తున్నాను, లైట్ లెమన్ ఎల్లో ఉంటుంది కదా, ఆ షేడ్ ఇస్తున్నాను.
బయట వైపుకి వచ్చేది అలా ఇస్తున్నా అనమాట. ఇదేంటంటే double shade, double wet shade కిందే లెక్క, ఎందుకంటే మనం కొంచెం ముద్దగా వేస్తున్నాం కాబట్టి. చూసారు కదా, ఈ విధంగా లైట్గా వేసుకోవాలి. ఇలా స్ట్రోక్స్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడమేనండి. చాలా అంటే చాలా ఈజీ, చాలా తొందరగా అయిపోతుంది ఈ పెయింటింగ్ వేయడము. అసలు మన క్రియేటివిటీ కూడా ఇందులో చాలా అందంగా కనిపిస్తుంది, లుక్ కూడా క్లాస్ లుక్ ఉంటుంది. మీకు ఇంకా ఎంత బ్రైట్గా కనపడేలా వద్దు అనిపిస్తే కొంచెం లైట్గా అంటే వేరే రెడ్ షేడ్కి సంబంధించిన డిజైన్లు కూడా వేసుకోవచ్చు. కానీ నాకు ఇలా కనిపిస్తేనే ఇష్టం. మీరు చెప్పినట్టు అలా వేసుకోవాలి అంటే ఎంబ్రాయిడరీకి అయితే అలాంటివి నప్పుతాయండి. సేమ్ కలర్లు కొంచెం కలుపుతూ డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తూ ఉంటే బాగుంటుంది. ఈ పెయింటింగ్కి ఏంటంటే కొంచెం కనిపించాలి కదా అది, అందుకని కొంచెం ఆపోజిట్ కలర్సే బెస్ట్. ఇలా లీఫ్ వేసిన తర్వాత ఏంటంటే లోపల వైపుకి గ్రీన్ అనమాట. గ్రీన్ ఇలా షేడ్స్ మనము ఏంటంటే ఇలాగా లెమన్ ఎల్లో వేసాం కదా, తర్వాత మళ్ళీ బ్రష్ కడగక్కర్లేదండి. ఆ బ్రష్ తోటే గ్రీను టచ్ చేసి ఇలాగా ఇచ్చుకోవచ్చు. నేను ఏంటంటే కలర్స్ కనిపించడం కోసం అని చెప్పేసి బాటిల్ బార్లించి పెడతా కదా, ఆ మూతలో కొంచెం ఎక్కువ ఉండిపోయిందనమాట. అందుకని చెప్పేసి ఆ మూతలో ఉన్నదే సరిపోతుంది ఆకులకి వేయడానికి. అసలు చాలా తక్కువ పడుతుందండి అసలు. చాలా అంటే మన ఎక్స్పెన్స్ తక్కువ, లుక్ సూపర్గా ఉంటుంది అన్నమాట. అది ఈ ఫ్యాబ్రిక్ పెయింటింగ్లో ఉన్న మెయిన్. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఎంతోమందికి అంటే ఇలాంటివి నేర్చుకోవాలి, ఇలాంటివి వర్కులు చేసుకోవాలనుకున్న ఎంతోమందికి మీరు అందించిన వాళ్ళు అవుతారనమాట. ఇంకా కామెంట్ కూడా చేయండి. ఏంటంటే ఎలా ఉంది ఏంటి అని చెప్తూ ఉన్నారనుకోండి, నాకు కొంచెం హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. బాగోకపోతే బాగోలేదని చెప్పినా కూడా నేను ఆహా ఓకే ఇది నచ్చలేదు, దీనికన్నా ఇంకా బెటర్గా ఇంకేం చూపించవచ్చు, ఇలాంటివన్నీ ఆలోచిస్తాను. అందువలన ఏది చెప్పాలనుకున్నా కామెంట్ సెక్షన్లో ప్రతి విషయము మీరు చెప్పచ్చండి. అలాగే ఇది వేస్తున్నప్పుడు మీకు ఏమైనా డౌట్ వచ్చిందనుకోండి, మీకు వెంటనే అంటే చాలా ఫాస్ట్గా నేను మెసేజ్లు చూస్తాను, వెంటనే రిప్లై కూడా ఇస్తానన్నమాట.
అలాగే మీ వాళ్ళు ఎవరైనా ఇలాంటి వర్కులు చేసే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళు కూడా చూసి ఇలా చేద్దాము అని అనుకుంటారు కదా. ఈ గోల్డ్ పెయింటింగ్ అండి, ఇది మెరుస్తూ ఉంటుంది. ఇది ఫ్యాబ్రిక్ పెయింట్లోనే దొరుకుతుందండి, ఫెవిక్రిల్ పెయింటింగ్లోనే. అది ఏంటంటే ఇలా ఎడ్జిల్లాగా వేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే 0 నెంబర్ బ్రష్ తోటి లైట్గా టచ్ చేస్తున్నాను అనమాట. దానివల్ల మంచి లుక్ వస్తుంది. చూసారు కదా ఎలా ఉందో. మిగతాది కూడా ఇలాగే డ్రా చేసేసుకోవాలండి, ఫ్రేమ్ మార్చి మార్చి. చాలా తొందరగా ఆరిపోతుందండి, పర్వాలేదు. నెక్స్ట్ ఏంటంటే హ్యాండ్స్కి అండి. ఇది అయితే నేను డిజైన్ అయితే గీసుకోలేదు. మీరు ఒకవేళ అలా వేయలేము అనుకుంటే చిన్న డిజైన్ అంటే జస్ట్ అలా మార్క్ చేసుకొని వేసుకోండి. అంటే అటు ఇటు ఎగుడు దిగుడు రాకుండా ఉండాలి కదా ఆ విధంగాను. అందువలన కొత్తగా అయితే మాత్రం ఖచ్చితంగా మార్క్ చేసుకోవాలండి. దీనికి నేను ఏం చేశానంటే పువ్వులకి అవుట్ షేడు ఎల్లో ఇచ్చాను అనమాట. లోపల యాజ్ యూజువల్ బ్లూ షేడే ఇచ్చేసాను. లీవ్స్కి ఏంటంటే చేశాను, వైట్ షేడ్ ఇచ్చాను. లోపల మాత్రం మళ్ళీ గ్రీన్ ఇచ్చేసాను అనమాట. అంటే కొంచెం మార్చాను. నెక్స్ట్ అదే పువ్వు ఇక్కడ వేయచ్చు కదా అని మీకు అనిపిస్తుంది. అంటే ఏం లేదండి, ఆ పువ్వు చాలా పెద్దదిగా ఉంది కదా, అంత పెద్దది ఈ హ్యాండ్కి అంత లుక్ ఇవ్వదు. అందుకని కొంచెం తగ్గించి చిన్నది డిజైన్ కూడా లైట్గా మార్చి వేసాను అనమాట. ఇది ఫ్రీ హ్యాండ్ డ్రాయింగ్ కాబట్టి మీకు వేసుకోవడం చాలా తేలిక. లోపల ఈ గోల్డ్ పెయింట్ తోటి షేడ్స్, అలాగే చిన్న టచ్ అప్ అనమాట చుట్టూ తాను. దానివలన లుక్ అండి చాలా అంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఏంటంటే మెడకి పెయింట్ వేయడము అలాంటిది అంత లుక్ అనిపించదు. ఎందుకంటే ఆల్రెడీ మనం హ్యాండ్స్కి వేసాము, టాప్ తాలూకా కింద భాగంలో క్రాస్గా చక్కగా వేసుకున్నాము. ఇంకా మెడకు వేయడం అలాంటివి చేస్తే ఎలా ఉంటుందంటే ఏదో పిచ్చి బొమ్మలా ఉంటుంది. దానికన్నా ఇలా ఉంటేనే కాస్త క్లాస్గా ఉంటుంది. చాలా ఈజీ అండి ఇది వేయడము, చక్కగా ఉన్నది కదా. దానికి ఎలా షేడ్స్ ఇచ్చాను అలాగే ఇచ్చాను. అలాగే ఈ మిగతా హ్యాండ్ కూడా పెయింట్ చేసేసుకొని ఇదిగోండి కుట్టేసుకున్నాను, నేనే కుట్టేసుకున్నాను, నాకు వచ్చు కాబట్టి. లేదు మీకు స్టిచ్చింగ్ రాదనుకుంటే టైలర్కి ఇచ్చుకోవచ్చండి.
చూసారు కదా, చక్కగా వచ్చింది, చాలా బాగుంది కదా, మంచి లుక్ ఉంది కదా. ఇంకా ఎంబ్రాయిడరీకి కూడా ఇంత లుక్ ఉంటుందో ఉండదో నాకు తెలియదు, కానీ ఫ్యాబ్రిక్ పెయింటింగ్కి మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోతుంది, మంచి లుక్ వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు కూడా ఎలా ఉందో, మీకు ఏమనిపించిందో, బాగోపోతే బాగోలేదు, బాగుంటే బాగుంది, ఏదో ఒకటి చెప్పండి. మీరు అలా చూసి కామ్గా ఏదో అలా ఫార్వర్డ్ చేసుకొని వెళ్ళిపోయేలా కాకుండా దీనివల్ల ఇది మీకు ఎంతవరకు ఉపయోగపడిందో కూడా చెప్పండి, సరేనా? మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.